శివారెడ్డి, కాలుమని దందాలతో ఎంతో మంది ఆడవాళ్ళ జీవితాలు కాల రాస్తూ, కన్న పిల్లలతో క్యాబరీ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? పర్మిషన్ లేకుండా ఈ ఎమ్మెల్యే శివారెడ్డి అడ్డాలో అడుగుపెట్టి ఓరా కుక్కలా మురుగుతున్నావు.
నీ పర్మిషన్ తీసుకొని రావడానికి నువ్వు మినిస్టర్వా లేక ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా కాదు. రౌడీజంతో రిగ్గింగ్ చేసి దొంగ ఓట్లు గెలిచిన ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేవి.
రే జయసింహ, దొంగోట్లతో గెలవాల్సిన అవసరం నాకేంట్రా? ఓటుకి 5,000 రూపాయలు చొప్పున పంచా, మద్యాన్ని ఏరులై పారించా. ఈ పిచ్చి జనాలకి ఈ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అబద్ధపు హామీలు ఇచ్చా. 30,000 భారీ బంపర్ మెజార్టీతో గెలిచారా?
రే శివారెడ్డి, ఓటుకొచ్చి 5,000 రూపాయలు పంచావా? ఆ డబ్బంతా నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎన్నో అక్రమాల అరాచకాలు చేసి ఆడవాళ్ళ వ్యాపారాలు చేసి సంపాదించిన కదరా అవి.
రే జయసింహ, నాకు అనవసరంగా ఆగ్రహం తెప్పిస్తున్నావు.
ఏ, నీకు ఆగ్రహం వస్తే ఏం చేస్తావు? అదే నాకు ఆగ్రహం వస్తే నీకు అనుగ్రహం లేకుండా చెత్త కొడతా.
రే జయసింహ, నెత్తి మీద టోపీ, చేతిలో లాఠీ ఉందని అంకుశంలో హీరోలాగా రెచ్చిపోమాకు. నా చేతిలో చచ్చిపోతావురా.
నేరస్తుల దగ్గర, రౌడీ నా కొడుకుల దగ్గర తల వంచకూడదనే ఈ ప్రభుత్వం నాకు టోపీ ఇచ్చింది. తప్పు చేసిన వాడు తాడెత్తడానికి నాకు లాఠీ ఇచ్చింది.
రే, నువ్వు మాట్లాడుతుంది పవర్లో ఉన్న ఎమ్మెల్యే రెడ్డి శివారెడ్డితో అన్న సంగతి మర్చిపోయి మాట్లాడమాకు.
నీలాంటి అసమర్థులంతా ఎమ్మెల్యేలుగా చాలా మంది కాబట్టి ఈ సమాజం సమాధిలా మారుతుంది.
రే, నేను పగబడితే పగలు రాత్రి అన్న సంగతి కూడా మర్చిపోనురా.
నేను నేరస్తున్న నిద్ర కూడా మర్చిపోను.
నేను తలుచుకుంటే నిన్ను తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తా.
ఎక్కువగా మాట్లాడితే బొక్కలు పెట్టి డొక్క చీలుస్తా.
రే జయసింహ, నీలాంటి పోలీసు వాళ్ళు మాకు సెల్యూట్ చేసి సెక్యూరిటీ ఇవ్వాలి కానీ శపథాలు చేస్తే శవాలు శవాలు కూడా దొరకవురా.
నీకు సెల్యూట్ చేసి సెక్యూరిటీ ఇవ్వడానికి నువ్వేమైనా నీతి గల నాయకుడివా? నేర చరిత్ర గల నాయకుడి? చెప్పాను కదా ఈ జైసి మద్దతు తేవడం నీకు అంత మంచిది కాదు అని.
రే జయసింహ, నా రౌడీ రాజకీయ చరిత్రలో నాకు ఓటమంటే ఏంటో తెలియదురా. ఎదురొచ్చిన పోలీసుడు లేడు, అడ్డుకున్న ఆఫీసర్ లేడు. అనవసరంగా నాతో పెట్టుకొని నీ ప్రాణాలు బలి తీసుకోమాకురా.
సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా. నాకు నీళ్ళ సైన్యం లేదు, ఒంట్లో పెరుగు లేదు, చావంటే అస్సలు భయం లేదు. బై బర్త్ డెత్ని కలిసి వచ్చా.
రే జయసింహ, నాతో విరోధం వద్దు, మర్యాదగా చెబుతున్నా. ఆ కాల్మనీ కేసులో నువ్వు సేకరించిన ఆధారాల్ని నా చేతిలో పెట్టు, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా.
శివారెడ్డి, ఆ కాలుమని కేసులో నువ్వు చేసిన అక్రమాల అరాచకాలన్నీ ఆ ఫైల్స్ని మొత్తం సీఎం గారికి పంపించబోతున్నా, నిన్ను సెంట్రల్ జైల్లో పెట్టించబోతున్నా.
రే జయసింహ, ప్రమోషన్ కావాలా చెప్పరా? చెప్పు. హై పొజిషన్లో ఉంటావు. డబ్బు కావాలా, బంగారం కావాలా, బంగ్లాలు కావాలా, అమ్మాయిలు కావాలా? ఇదంతా కాదురా, ఆ ఫైల్ పైకి పంపించకుండా ఉండడానికి నీకేం కావాలో చెప్పరా.
ఏ ప్రమోషన్ కోసమో పైసల కోసం ఆశపడే అవినీతి పరులు కాదురా ఈ దేశమా. ఆడవాళ్ళకు జరుగుతున్న అన్యాయాలకు న్యాయాన్ని చేకూర్చే నిజమైన పోలీస్ ఆఫీసరేరా, గుర్తు పెట్టుకో.
అయితే వస్తా, నీ అవ్వ నీ అవ్వరం ఏంటో తెలుస్తా.
ఏ పోరా, నా వెంట్రుక కూడా పీకలేవు. అబ్బా జానకి, ఇంకెంతసేపు?
అబ్బబ్బా, మీతో పెట్టుకుంటే ఈ చీర నేనేం కట్టుకున్నట్టేనండి.
అయితే కట్టుకోకు, ఇలాగే ఉండిపో.
అబ్బా అవునా? అబ్బా మీరెక్కడ దూరంగా ఉన్నారండి? ప్రతి క్షణం అదే ధ్యాసలో ఆలోచిస్తూ ఉన్నారు కదా.
జానకి, ఎలా దూరంగా తోసేయడానికైనా నువ్వు నన్ను కట్టుకుంది?
మీరెక్కడ దూరంగా ఉన్నారండి? ప్రతి క్షణం అదే ధ్యాసలో నన్ను చిలిపి చిలిపిగా ఏదేదో చేస్తున్నారు కదా.
జానకి, నాకు సిగ్గు లేదా? ఇది విని చూసే వాళ్ళంతా నిజమే అనుకుంటారు కదా.
అబ్బా అదంతా నేను వివరించి చెప్పలేను, కానీ అది సరేగానే ఎందుకండి అలా కొరుకు తినేసేలా చూస్తున్నారు?
చూడు డియర్, రోజు కనిపించేదైనా ఆ చందమామకి తెల్లదనం ఏమాత్రం తగ్గనట్టే నీ అందం కూడా ఏమాత్రం తగ్గదంటే ఒట్టు. రోజు రోజుకి కొత్తగా కనిపిస్తా, ఇలా చూసే కొందుకు చూడాలనిపించేలా, ఇలా మళ్ళీ మళ్ళీ ముద్దు పెట్టుకునేలా.
ఏంటండి అలా దొంగలా అటు ఇటు చూసి ముద్దు పెడుతున్నారు?
చూడు డియర్, దొంగ ముద్దులోని తీయదనం వేరులే, అది నీకు చెప్పినా అర్థం కాదులే.
అబ్బా వదలండి, ఎవరన్నా చూస్తే బాగుండదు.
వదులుతాను కానీ నా మామూలు నాకు ఇచ్చేస్తే ఎవరు చూసినా చూస్తే చూడనే, నా మామూలుని తీసుకోకుండా వదిలే ప్రసక్తే లేదు.
అబ్బా వదలండి.
వదలను.